Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం అండి. అసలు ఈ హాస్పిటల్ స్కూల్లో నాకు అర్థం కాదు. ప్రతి సంవత్సరం టీచర్స్ డే, హాస్పిటల్లో టీచర్స్ డే అసలు ఎవరు నమ్మరు కూడా చెప్తే.
నేనే నమ్మలేదు.
ఈ కార్యక్రమాన్ని సహకరించిన డాక్టర్స్కి, నర్సెస్కి, అందరి స్టాఫ్కి, హెచ్డిఎస్ మెంబర్స్ దేవి గారికి, భారతి గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. అయితే ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే, పుట్టినరోజు, జయంతి. ఆయన చాలా పనిచేశారు. కొంతవరకు మీ అన్నీ మీకు తెలుసు. స్టూడెంట్స్ ఆయన్ని రథం గుర్రాలు తీసేసి వాళ్ళే లాగడం అనేది మీకు తెలుసు.
కొద్ది పక్క జరగదు.
వాళ్ళ అభిమానం అలా చాటుకున్నారు అక్కడ. అయితే నాకైతే ఇంట్రెస్ట్ లేదు, కానీ మరి పెద్దవాళ్ళు అడిగారు చేద్దామని, ప్రతి సంవత్సరం చేస్తున్నామని, ఈ సంవత్సరం కూడా చేద్దామని. అయితే అలాంటి మనసు మీకున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ చెప్పిన ఒక్క సందేశం నాకు బాగా నచ్చింది. అదేంటంటే, మనం ఎంత సంపాదించామని కాదు కానీ ఎంత త్యజించామనేది మన వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. మనం సంపాదించిన దానికంటే మనం ఎంత వదులుకున్నాం, మన జీవితంలో మనం ఎంత వదులుకున్నాం అనే దాన్ని బట్టి మన వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుందని ఆయన చెప్పాడు. నాకు అది బాగా నచ్చింది. నేను దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాను. తర్వాత ఇలాగా సేవ చేయడానికి కారణం ఏంటంటే మా నాన్నగారు. తెడ్లు అనే ఊరు మాకు పుట్టిన ఊరు. అక్కడ ఆంజనేయ డాక్టర్ గారు ఒక ఆయన ఉండేవారు. ఈ చుట్టుపక్కల అందరికీ కూడా ఆయనే పెద్ద డాక్టర్ అన్నమాట. ఆయన దగ్గరికి ఎద్దుల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు హాస్పిటల్ నా చిన్నప్పుడు. బంధంచెర్ల, గోకవరం, రంగాపురం అటు నుంచి కూడా అక్కడికి వచ్చేవాళ్ళు అన్నమాట. వాళ్ళు వచ్చినప్పుడు డాక్టర్ గారు రేపు రమ్మనేవాళ్ళు ఒక్కొక్కసారి పేషెంట్స్ని. మళ్ళీ అంత దూరం నుంచి ఎద్దుల బండి మీద ఏమొస్తారని చెప్పి మా నాన్నగారు ఏం చేసేవారంటే,
వస్తుంది. మేము వచ్చి 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్లో కూడా మేము గమనించింది ఏంటంటే ఆమెకి సేవాభావం ఎక్కువ ఉంది. ఏదైనా ఇప్పుడు మేము పేషెంట్లు మేము వచ్చి డెలివరీ అయ్యారా, ఎలా ఉన్నారు అని మేము అడుగుతామో లేదో కానీ ముందుగానే వచ్చి పాప బాబా ఎలా ఉన్నారమ్మా, ఎలా డెలివరీ అయ్యారు అని చెప్పి అందరినీ పలకరిస్తూ ఉంటారు. అలాగే జనరల్ వార్డులో కూడా ఎవరికి బాగోకున్నా ఏదన్నా సెలైన్ అయిపోతే ఆమె వెళ్ళి సెలైన్ తీసేయటం. అలాగా మనమైతే రిటైర్ అయిన తర్వాత ఎప్పుడు రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుందామా, పిల్లల్ని చూసుకుందామా, ఆరోగ్య పరిస్థితి బాగోలేదా అని ఆలోచిస్తాం. కానీ టీచర్ గారికి ఎంత ఎక్కువ వర్క్ మైండ్ ఉంది కాబట్టి అలాగా ఇంట్లో పని చేసుకుని మళ్ళా వచ్చి ఇక్కడ అన్ని విషయాల్లోనూ చేసి.